ప్రభాకర్ సార్, మమ్మల్ని తీస్తున్నారా లేదా?
కాయేన వాచా మనసా స్మరామి. అమ్మవారికి పెట్టండి.
శివకామిని జయ.
పేరంటానికి శ్రీరామ రక్ష, తల్లి పేరంటానికి కలికాలం.
సర్వకారిణి, సర్వహృదయ సంచారిణి, సరువుని రాణి, కరుణారసవరదాయిని కాత్యాయని, కామకోటి పీఠస్థిత కనకదుర్గా, శరణు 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 వరముల దొరసాని, చరణ కమలముల నమ్మితి అమ్మా భవాని, శరణు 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 వరముల దొరసాని. కలగంటిని, కలలోన తల్లిని కనుగొంటిని, కలగంటిని, నేను కలగంటిని, కలలోన తల్లిని కనుగొంటిని. ఎంత బాగున్నదో మముగన్న తల్లి, ఎంత బాగున్నదో మముగన్న తల్లి, ఎన్నాళ్ళకెన్నాళ్ళ.
మళ్ళీ కలగంటి నేను కలగంటిని, కలలోన తల్లిని కనుగొంటిని. జడలోన అందాల మందారమాల, జడలోన మల్లెల కుసుమాల హేళ, జడలోన అందాల మందారమాల, జడలోన మల్లెల కుసుమాల హేళ.
మహిళలు మహిళలే నీయలో, మరి మంచి మహిళలే నీయలో.
మహిళలే నీయలో, మరి మంచి మహిళలే నీయలో.
కళాశ్రీ వాళ్ళే నీయలో, మరి మంచి మహిళలే నీయలో. వాళ్ళే నీయలో, మరి మంచి మహిళలే నీయలో. దేవిశ్రీ గార్డెన్లే నీయలో, మరి మైదాకు సంబరాలే నీయలో. మరి మైదాకు సంబరాలే నీయలో. మహిళలు, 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 మహిళలే నీయలో, మరి మంచి మహిళలే నీయలో. మహిళలు, మహిళలే నీయలో, మరి మంచి మహిళలే నీయలో. ఇండ్ల నుండి వచ్చేటప్పుడే నీయలో, మరి మైదాకు కొమ్మాలే నీయలో. వచ్చేటప్పుడే నీయలో, మరి మైదా కొమ్మలు నీయలో. కొమ్మలందరినీ నీయలో, మరి తెచ్చి ఉన్నారే నీయలో. కొమ్మలందరినీ నీయలో, మరి తెచ్చి ఉన్నారే నీయలో. ఓ మహిళలు, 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 మహిళలే నీయలో, మరి మంచి మహిళలే నీయలో.
కళాశ్రీ ఈశ్వరమ్మ సాహిత్య పీఠం నుండి ఈరోజు అతివల గోరింటాకు ముచ్చట్లు కార్యక్రమాన్ని నిర్వహించుకుంటున్నాం. కార్యక్రమానికి విచ్చేసినటువంటి మాతలందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఆషాఢ మాసంలో అతివలు తప్పకుండా గోరింటాకు అనేది పెట్టుకుంటారు. ఎందుకు అంటే పార్వతీ అమ్మవారు ఋతుచక్రం జరిగి ఆమె యొక్క రక్తపు చుక్క ఎక్కడైతే పడుతుందో అక్కడి నుండి మైదాకు చెట్టు అనేది పెరగడం ప్రారంభించింది. అప్పటి నుండి అందరు దేవతలు కూడా ఆ మైదాకు చుట్టూ పూజలు చేయడం జరిగింది. కాబట్టి అప్పటి నుండి మనం మైదాకు పెట్టుకోవడం అనేది ఆనవాయితీగా వస్తుంది. ఈ మైదాకు పెట్టుకోవడం ద్వారా శరీరంలో ఉన్న వేడిని తగ్గిస్తుంది. తర్వాత ఆషాఢ మాసంలో వర్షాలు ఎక్కువగా ఉండడం వలన బురద అనేది ఎక్కువగా ఉంటుంది. ఈ బురదలో రైతులు పనిచేయడం ద్వారా ఈ కాళ్ళ పగుళ్ళు, తర్వాత కాళ్ళకు చర్మ వ్యాధులు ఇవన్నీ కూడా మనకు మైదాకు ద్వారా తొలగించబడతాయి. కాబట్టి ఈ ఏ పండగ మనం నిర్వహించుకున్నా కూడా దానిలో శాస్త్రీయ దృక్పథం అనేది నిగూఢంగా ఉంటుంది.
ఆషాఢ సంబరాలు జరుపుకుంటున్న అతివలందరికీ కూడా హృదయపూర్వక శుభాభినందనలతో, ఈనాడు కళాశ్రీ ఈశ్వరమ్మ సాహితీ పీఠం ఆధ్వర్యంలో మహిళలకు గౌరీ ఇంట పుట్టిన గోరింటాకు సంబరాలను అంగరంగ వైభవంగా జరుపుకుంటున్నాము. ఇలాంటి కార్యక్రమాలు ఇప్పటివరకు అనిత గారు కానీ లక్ష్మి గారు కానీ చాలా చక్కగా వివరించారు. కానీ ఆడవాళ్లకు ఆయుర్వేదానికి చాలా అవినాభావ సంబంధం ఉంటుంది. మహాలక్ష్మి స్వరూపమైన గౌరీదేవి తన రజస్వల లోపల జరిగిన చిన్న దాన్ని మనకి ఒక కానుకగా అష్టైశ్వర్యాలు సౌభాగ్యాలు ఇవ్వడానికి తను ఈ విధమైన వేడుకలను జరుపుకోవడానికి ఈ ఆషాఢ మాసంలో ఎన్నో ఉత్సవాలు మనం జరుపుకుంటాం. కంటికి ఒక్క పెళ్ళిళ్ళు తప్పించి అన్ని ఉత్సవాలు జరుపుకుంటాం మనం. ఒక ఉపనయనాలు, పెళ్ళిళ్ళు, తర్వాత శుభకార్యాలు అయితే ఉన్నాయో కానీ ఆషాఢ మాసంలో జరిగే ప్రతి ఉత్సవం అంగరంగ వైభవంగా చేసుకుంటాం. కాబట్టి ఈ చిన్న అవకాశమే తీసుకుంటాను నేను, ఎందుకంటే ఇంకా మిగతా వాళ్ళు మాట్లాడాలి కనుక అవకాశం ఇచ్చిన రాజన్నకు.